అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామందికి ఉన్న సందేహం, ఆలోచన ఏమిటి అనగా, ఉపవాసం ఉన్నవారు, అది ఏ ఉపవాసమైనా కానివ్వండి, ramazan యొక్క ఉపవాసమైనా, మామూలుగా మనం ఉండే ఉపవాసాలు, నఫీల్ ఉపవాసాలు అవైనా ఏదైనా సరే, ఉపవాసం ఉన్నవారు ఉమ్ము mingavacha? ఉమ్ము అనగా కొంతమంది దీన్ని లాలాజలం అని కూడా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు, దీన్ని ఈ విధంగా కూడా పిలుస్తూ ఉంటారు. సో ఉమ్ము మింగడం వలన ఉపవాసం భంగం అవుతుందా? ఈ యొక్క ఆలోచన చాలామందికి ఉంటుంది. ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మీకు పూర్తి వివరణ ఇస్తాను. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళు ఉమ్ము మింగడం వలన వాళ్ళ యొక్క ఉపవాసానికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఆ నిబంధన ప్రకారంగా చూసుకుంటే ఎవరైనా ఉమ్ము మింగితే మామూలుగా అయితే మింగవచ్చు. అంటే మామూలుగా నోట్లో ఉమ్ము వస్తూ ఉంటుంది, దాన్ని మింగవచ్చు, దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొంతమంది ఉమ్ముని కొంచెం కొంచెం దాచిపెట్టుకొని, అంటే నోట్లోనే కొంచెం కొంచెం దాచిపెట్టుకొని దాన్ని ఒక నీరులాగా, ఒక గుటకలాగా, అంటే ఎక్కువ శాతం ఉమ్ముని జమ చేసుకొని ఎవరైతే ఉమ్ముని మింగుతారో దాని వలన ఉపవాసం భంగమయ్యే యొక్క అవకాశాలు ఉన్నాయి. అలా చేయకూడదు. అలా కూడా కొంతమంది చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే వాళ్ళకి దాహం ఎక్కువగా అయ్యి వాళ్ళు ఉపవాసాన్ని తట్టుకోలేక, అంటే దాహం ఎక్కువగా ఉండడం వలన వాళ్ళు వాళ్ళ యొక్క శరీరాన్ని ఓర్చుకోలేక, ఆ యొక్క ఇబ్బందిని తట్టుకోలేక ఇలా చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన ఉపవాసం అయితే భంగం అవుతుంది. అలా కాకుండా మామూలుగా ఏదైతే మనం నార్మల్గా ఉమ్ము మింగుతూ ఉంటామో దాన్ని మింగవచ్చు, దాని వలన ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ మరో విషయం ఏమిటి అంటే, కొంతమంది ఉపవాసంలో ఉన్నవారు అదే పనిగా ఉమ్ముని బయటికి ఊసేస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగా ఉమ్ము కొంచెం వస్తే చాలు దాన్ని బయటికి ఊసేస్తూ ఉంటారు. అలా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలా వేయడం వలన కూడా మన యొక్క శరీరంలో పల్స్ తగ్గిపోతాయి, మన యొక్క శరీరంలో ఓపిక తగ్గిపోతుంది. ఇలా ఓపిక తగ్గిపోవడం వలన మనం త్వరగా నీరసమైపోతాము. నీరసమైపోవడం వలన మనం ఎటువంటి ఆరాధన కూడా చెయ్యలేము. అందువలన ప్రతిసారి ఉమ్ము వేయాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ఉమ్ము గనక వస్తే, అదేవిధంగా కొన్నిసార్లు కఫం కూడా వస్తూ ఉంటుంది లోపల నుండి, కొన్నిసార్లు మనం తిన్న ఆహారం కూడా బయటికి వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా బయటికి ఊసేయాలి. అంతే తప్ప మారు మారు ఉమ్ము మింగడం, లేదంటే మారు మారు ఉమ్ముని బయటికి ఊయడం, ఇవన్నీ కూడా చేయడం వలన మన యొక్క ఉపవాసానికి ఇబ్బంది కలుగుతుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, నేను చెప్పిన విషయం మీ అందరికీ అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు కనుక అర్థం కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీరు వాయిస్ మెసేజ్ చేయవచ్చు. ఇన్షా అల్లా మీకు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.